మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సోమవారం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పదిహేనవ విడత సామాజిక తనిఖీ ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. మాసాయిపేట, వెల్దుర్తి మండలాల్లో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై తనిఖీ వివరాలను సభ దృష్టికి తీసుకువచ్చారు. ఆ కార్యక్రమానికి అదనపు డిఆర్డీఏ రంగాచార్యులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామాల్లో జరిగిన అభివృద్ధి అవకతవకలపై వివరాలు సేకరించారు. ఇలాంటి అవినీతికి ఆస్కారం లేకుండా గ్రామాల్లో సామాజిక తనిఖీ నిర్వహించి వాటి వివరాలు సేకరిస్తున్నట్లు తెలిపారు. అవినీతికి పాల్పడే వారిని ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో H R Rajender Reddy, S R P Pandurangarao, M P D O Umadevi, Masaipet M P D O Gnaneshwar, A P O Raju తదితరులు పాల్గొన్నారు.
చేశారు. సో దాదాపు పది కోట్లు మనం ఎక్స్పెండిచర్ చేస్తే ఆల్మోస్ట్ పది కోట్లు ఇప్పుడు అవి వచ్చింది. రికవరీ వచ్చేసి యాభై తొమ్మిది వేలు వచ్చింది, almost zero point zero zero five. So ఇట్లాంటి రికవరీ కూడా ఉండకుండా చూసుకోవాలి. గతంలో జరిగిన సోషల్ ఆడిట్కి ఈ సోషల్ ఆడిట్కి డిఫరెన్స్ అనేది ఉండాలి. సో మనం మనము మనకు మనమే మనము చెప్పుకుంటే కాదు, కుదరదు. ఇది కూడా రాకూడదు. చాలా మిస్టేక్స్ ఉన్నాయి, పొరపాట్లు ఉన్నాయి, ఫైనాన్షియల్ మిస్అప్రోప్రియేషన్స్ కాదు, ఈ ప్రొసీడింగ్ ల్యాబ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ టైం ఇలాంటి రికవరీస్ కానీ ఇలాంటి ఇష్యూస్ కానీ లేకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఆడిట్ అయింది, అయిపోయింది, చేతులు ఎత్తేస్తే కుదరదు. సో రేపటి నుంచే మనం జరిగినటువంటి పొరపాట్లని దాని మీద మనం అవగాహన తెచ్చుకొని నెక్స్ట్ టైం ఇట్లాంటి మిస్టేక్ జరగకుండా చూసుకోవాల్సిందిగా ఫీల్డ్ అసిస్టెంట్లకి అట్లాగే టెక్నికల్ అసిస్టెంట్లకి కూడా దగ్గర ఉన్నటువంటి ఈజీఎస్ స్టాఫ్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. So thank you sir, thank you very much sir. మీరు మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఓపికగా ఉన్నటువంటి ఓపికతో చాలా పేషెన్స్తో మాకు చేశారు. Thank you, thank you very much sir. H R sir కూడా thank you, అలాగే ఏపీఆర్ గారికి, ఎస్ఆర్పి గారికి అందరికీ thanks, డిఆర్పీలకు కూడా అందరికీ thank you. Next time మనం ఉండాలి, నెక్స్ట్ టైం ఇలాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఫీల్డర్స్ అందరూ కూడా ఇప్పుడు ఆడిట్ ఇచ్చినటువంటి రికార్డ్ ఏదైతే ఉందో రికార్డ్ అందరూ కూడా హ్యాండ్ అవుట్ చేసుకోవాలి. హ్యాండ్ అవుట్ చేసుకున్న తర్వాత వెళ్ళాలి, ఎవరు కూడా వెళ్ళకూడదు లేదు. సో రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన బాధ్యత టెక్నికల్స్ తీసుకొని అన్ని రికార్డు చేసుకున్న తర్వాత మీరు ఇంటికి వెళ్ళాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. Thank you, thank you sir, thank you.
Just మన అంటే ఉమ్, ఏదో ఉద్దేశపూర్వకంగా ఏదో కావాల్సి అనే కక్షపూర్వకంగా కాకుండా ఒకటే కొమ్మ రెండు చెట్లు అంటారు. టీఆర్ఆర్టీలా ఒక చెట్టు రెండు కొమ్మలు, ఓకేనా? కాకపోతే సోషల్ ఆడిట్ ఏం చేస్తుందంటే గుర్తు చేస్తుంది, మరి ఇలాంటి చేసిన పొరపాట్లు నెక్స్ట్ వచ్చే ఫైనాన్స్ ఇయర్లో ఇలాంటి పొరపాట్లు జరగకుండా ఉపాధి హామీ పథకాన్ని సజావుగా మరింత ఎక్కువ మ్యాండేట్స్ కల్పిస్తూ మరింత ఎక్కువ వర్క్ కల్పిస్తూ ఉన్న జాబ్ కార్డులకు మనకి ఎన్నైతే యాక్టివ్ జాబ్ కార్డులు అన్ని జాబ్ కార్డులు వంద రోజులు పని కల్పిస్తూ ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు లేకుండా విజయవంతంగా ఉపాధి పథకాన్ని కొనసాగించ కొనసాగించడానికే సోషల్ ఆడిట్ యొక్క ముఖ్య ఉద్దేశం. పారదర్శకత మరియు జవాబుదారితనాన్ని పెంపొందించడానికే సోషల్ ఆడిట్ యొక్క ముఖ్య ఉద్దేశము. మా ప్లేస్లో మీరు కూడా ఉంటే మీరు కూడా అదే డ్యూటీ చేస్తారు, మీ ప్లేస్లో మేము మేము ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తారు, ఎవరు వాళ్ళు చేస్తారు. దయచేసి ఎవరు కూడా సోషల్ ఆడిట్ని ఉద్దేశపూర్వకంగా దానికి ఏం లేదు. నెక్స్ట్ జరిగే సోషల్ ఆడిట్, నెక్స్ట్ జరిగే పదహారు విడతకు మనం ఇప్పుడు గుర్తించిన అంశాలలో ఏ ఎలాంటి పొరపాటు రాకుండా ఇంకా మంచిగా నీట్గా రికార్డ్ కానివ్వండి, మీకు వర్క్ సంబంధించిన ఫొటోస్ కానివ్వండి, ఫీల్డ్ వెరిఫికేషన్ సంబంధించింది ఫీల్డ్స్ కానివ్వండి, అన్నీ కూడా మంచిగా ఇప్పుడు దీనికన్నా మెరుగ్గా చేస్తారని మేము అనుకుంటున్నాము. అయితే ఈరోజు జరిగిన పొద్దుగాల నుంచి జరిగిన పబ్లిక్ హీరింగ్లో రికవరీ ఆర్డర్ పోయినందుకు డిఆర్డిఓ సార్ గారు, ప్రెసిడెంట్ అధికారి గారు రికవరీ ఆర్డరు యాభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై రూపాయలకు రికవరీకి జారీ చేయడం జరిగింది. అదేవిధంగా మండల మొత్తంలో ఇది తర్వాత ఇరవై వేల రూపాయలు పెనాల్టీ విధించడం జరిగింది. ఓకేనా? కాబట్టి ఎవరైనా తప్పు చేస్తే దానికి కంపల్సరీ పనిష్మెంట్ ఉంటుంది. కాబట్టి మన విధులు మనం సక్రమంగా నిర్వహిస్తే బాగుంటుందని మీ యొక్క మా యొక్క ముఖ్య ఉద్దేశము. తర్వాత చిన్న చిన్న పొరపాట్లు అనేవి ప్రతిదాని ఉంటుంది. ఉపాధి పథకం అనేది ఒక సముద్రం లాంటిది, దానిలో మళ్ళీ ఎన్ఐసి వచ్చింది. కాబట్టి ఇది నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. కాకపోతే మనం ఇప్పుడు వచ్చిన విడతల వారీగా మనం ఏవైతే మనకు సార్ గుర్తు చేస్తారో అవిటికి మీరు కూడా నెక్స్ట్ పొరపాట్లు అనేది మానవ సహజం, కానీ మాకు మరొకసారి రెక్టిఫై చేసుకుంటూ పోతే బాగుంటుంది. మస్టర్లు కొట్టివేతలు ఎన్ఎంఎంఎస్ ఎన్పిఎస్ఐ అట్లా రాయకుండా క్లియర్ కట్గా మనం జరిగిన దాంట్లో క్లియర్ కట్గా దాన్ని నోట్ పెట్టి రాసిస్తే మనకు పేర రాదు. ఇప్పటికే పేరాలు మనకు ఎన్నో పెరుగుతున్నాయి. సోషల్ ఐడి విడత పెరుగుతుంది, పేరాలు పెరుగుతుంది. అవి క్లోజ్ క్లోజ్ చేసుకోలేక ఆఫీస్లో మొత్తం తర్జన భర్జన పడుతున్నారు. ఎఫ్ఎంఎండిఎస్ పేరాస్ వచ్చిందనుకోండి అది ఎఫ్ఐఆర్ బుక్ చేసినట్టే. కాబట్టి అలాంటి రాకుండా మీరు చూసుకుంటే, ఎందుకంటే సోషల్ ఐడి పేరాస్ ఎక్కువ పెరిగితే మనకి ఎంఓడి గైడ్లైన్స్ ప్రకారంగా మన మ్యాండేట్స్ కూడా తగ్గిస్తారు, అనేది అట్లాంటి మ్యాండేట్స్ తగ్గిస్తారు. కాబట్టి మీరు తెలుసు గతంలో నుంచి ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ మ్యాండేట్స్ ఎన్ని వచ్చినాయో మీకు తెలుసు. కాబట్టి ఇలాంటి పొరపాట్లు పునరుద్ధ కాకుండా ఇంకా సజావుగా ఉపాధి పథకాన్ని కొనసాగిస్తా జరిపిస్తారని ఆశిస్తూ ఇంతటిది ఇప్పుడే మేడం ఒకసారి.